హలో ఆల్, ఇంకెక్కడైతే డెస్టినేషన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఈ సరౌండింగ్స్ చూసి గుర్తుపట్టగలిగిన వాళ్ళు గెస్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇంకా మేమైతే హాల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అక్కడైతే కొద్దిగా ఫ్రీగా ఉండిద్ది. అండ్ యాక్చువల్గా వచ్చిన రీజన్ నిద్ర చేసి ఆ ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంకా నెక్స్ట్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటాయి కదా, ఆ దర్శనం అట్లాంటివన్నీ ఫినిష్ చేసుకోవచ్చు అనేసి ఇంకా రూమ్స్ తీసుకోవచ్చు. బట్ నిద్ర చేయడం పిల్లలతో అది ఇయర్లీ వన్స్ కాబట్టి గుళ్ళోనే బెటర్ ఆప్షన్. అండ్ అట్లాగే ఫ్యాన్స్ హాల్ అవైలబుల్గా ఉండిద్ది. అండ్ దోమలు అయితే ఒక్కటి కూడా లేవన్నమాట. చాలా ఫ్రీగా పడుకున్నాము. ఇంకా మేమైతే అప్పుడే ఇంకా వచ్చాం కదా, ఇంకా నైట్ ఫుడ్ ప్రిపరేషన్ ఆల్రెడీ చేసుకొని తీసుకెళ్ళాం కాబట్టి ప్యాక్ చేసుకొని ఇంకా అవి తినేసి ఇంకా నిద్ర చేయొచ్చులే అని చెప్పేసి నెమ్మదిగా ఇంకా అందరం వనభోజనాల్లో ఎలా కూర్చుంటాం అలా కూర్చున్నాం రౌండ్గా. ఇంకా టమాటో పచ్చడి, ఆలు కర్రీ, వైట్ రైస్ అండ్ అట్లాగే పెరుగు ప్యాకెట్లు కూడా తీసుకెళ్ళామన్నమాట. అంటే చపాతీతో కదా తింటాము, అండ్ అట్లాగే పచ్చడి కూడా వేడి, సో పెరుగన్నం కూడా లైట్గా తింటే నెక్స్ట్ డేకి కొద్దిగా మనం దర్శనం అయ్యే వరకు ఏమీ తినాం కాబట్టి కొద్దిగా చల్లగా ఉండిద్ది అనేసి ఇంకా చపాతీలు. ఇంకా రౌండ్గా ఇట్లా అయితే పిల్లలు, మా బావగారు వాళ్ళు, మా అత్తయ్య, మేమందరం ఇంకా అట్లా కూర్చొని ఫుడ్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. అండ్ లాస్ట్లో అయితే చిన్న ట్విస్ట్, ఇంకా మా మ్యారేజ్ అయింది ఇక్కడేనమాట టెంపుల్. సో ఎవ్రీ ఇయర్ వస్తాం కన్ఫామ్గా ఫ్యామిలీతో, ఇంకా మాకు ఇట్లా అలవాటు అయిపోయింది. మా పెళ్ళప్పుడు రూమ్స్ తీసుకున్నాము, ఇంకా తర్వాత నుంచి ఇట్లా హాల్లోనే మేము లంచ్ తెచ్చుకున్న ఫినిష్ చేసుకుని కూర్చుంటాం అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా తింటా ఉన్నారు. ఊరికే చిన్న వీడియో క్లిప్ యాడ్ చేశాను అనమాట. మా వాళ్ళకి ఫస్ట్లో షైగా ఫీల్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు ఫ్రీగా ఉంటున్నారు వీడియో కెమెరా ఆన్ చేసినా కూడా.
ఎందుకు నలిపింది?
ఏ నువ్వు ఒకటే తీసుకో.
రెండు ఆడతాను నేను ఇగో.
అయితే పది ఇవ్వు.
ఏ వరుణ్ టికెట్ చూపు.
దీంట్లో నీ పది ఉన్నాయి. మా అమ్మ పిన్నికిచ్చే.
నాయి పది. పది ఇచ్చాను.
నాకు ఈ పది.
నీ పది ఉన్నాయి దాంట్లో.
ఇప్పుడు ఇంకా ఎవరు? ఏ ఆ రెండు కాదు. ఆడెందుకు అత్త? ఆడికేం వచ్చా?
ఇగో మొత్తం.
మా విఘ్నేష్ గడు గోల్ ఏంటంటే వాడికి టోకెన్ ఇవ్వమంటున్నాడు, వాడు హౌసీ ఆడతానని. ఇంకా అట్లా ఉంటుంది మాతో, అందరూ పడుకుంటే మేము హౌసీ ఆడుకుంటున్నాము. ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే like, share, subscribe for more videos. Bye.